జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాదేవులకి నమస్కారం. ముందుగా మనము 2024 సంవత్సరంలో మకర రాశి కలిగిన వారికి ఈ సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుందాము. ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు కలిగిన వారు ఈ మకర రాశిగా మనం గుర్తిస్తాము. అలాగే ఈ మకర రాశి కలిగిన వారికి 2024 సంవత్సరమైనటువంటి ఈ సంవత్సరంలో ఆదాయము 14, ఖర్చు 14 భాగాలు. అదేవిధంగా రాజ్యపూజ్యం అనేది 3 భాగాలుగా ఉంటే అవమానం చాలా తక్కువ ఒక భాగంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఉంటుంది. కనుక ఈ మకర రాశి కలిగినటువంటి వారు ఈ సంవత్సర కాలం అంతా కూడా పూర్తిగా పరిశీలించి చూసినట్టయితే స్త్రీ పురుషులు ఇరువురందు కూడా ఈ 2024లో మీకు జరిగేటటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, ముఖ్యంగా ఆడవారికి కానీ మగవారికి కానీ ఉద్యోగానికి సంబంధించినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో, అంటే కొంతమంది యువతి యువకులలో చేయాల్సిన ఉద్యోగాల కన్నా వేరే ఉద్యోగాలు చేయటము, చదివిన దానికి సంబంధించిన ఉద్యోగాలు రాకపోవటం, వారికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ కన్నా కూడా తక్కువ ఉద్యోగాలు చేయటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు ఇబ్బందులు ఏదైతే ఈ మకర రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల్లో జరుగుతున్న వ్యవహారాలు అయితే ఉన్నాయో ఆ వ్యవహారాలలో వీరు తప్పకుండా అధిగమిస్తారు. వారు అనుకున్నటువంటి ఉద్యోగాలని ఈ సంవత్సర కాలంలో నిలబెట్టుకోవటము, ఎంతకాలంగానో వారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మంచి ఫలితాన్ని పొందేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా ఏమిటంటే, ఇంతకుముందు చేసిన ఫలితాలు రాలేదేమో అనేటువంటి ప్రయత్నం కాకుండా నూతనమైన ప్రయత్నాలు చేయండి. మంచి ఫలితాన్ని పొందటము, విదేశీ ప్రయాణాలు జరగటము, దూరదేశాలు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థుల్లో కానీ, స్త్రీలలో కానీ, పురుషులలో కానీ, అలాగే దూరదేశాలలో చదువుకొని అక్కడ ఉద్యోగాలు చేయాలనుకున్న వారు, ఇక్కడ ప్రజెంటు మీ అర్హత తగ్గ ఉద్యోగాలు రాక బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలం తప్పకుండా కలిసి వస్తుంది. మంచి మంచి గవర్నమెంట్ జాబులు సాధించటము, ప్రైవేట్ రంగాల్లో కూడా మంచిగా ముందుకెళ్ళటము, ఇన్నేళ్ళు కష్టపడి చదివిన దానికి తగ్గ ఫలితం కూడా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగిన వారికి పొందుతుంది. కాబట్టి మీ మీ ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారాల్లో మీరు నమ్మకంగా మీరు చేసే ప్రతి పని మీకు అనుకూలిస్తుంది. కాబట్టి ఇది గుర్తుంచుకొని ఆ అంశంలో మీరు ఏదైనా బాధ కలిగిన వారు ఉండుంటే అది తప్పకుండా దీన్ని మీరు పునరుద్ధరణ చేసే ప్రయత్నం చేయండి, మంచి జరుగుతుంది. అలాగే వ్యాపార రంగాలలో కూడా ఏదైతే కొంతమంది సగటు కుటుంబంలో వ్యాపారాల్లో కలిసిరాగా, పెట్టుబడులు పెట్టినవి కలిసిరాగా బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలంలో చాలా చక్కగా శుభవార్తలు విని వారి వారి వ్యాపార రంగాల్లో కూడా కలిసి వస్తాయి. వీటన్నిటికన్నా కూడా మనిషి జీవితంలో స్థిరత్వమైనటువంటిది, వారి యొక్క మనిషి జీవిత విధి విధానం బ్యాలెన్స్ చేసి బతికేటటువంటిది ఆర్థిక పరిస్థితి. ఈ ఆర్థిక పరిస్థితి అయినటువంటి రుణాలతో ఇబ్బందులు పడటము, రుణాలు కట్టలేని పరిస్థితుల్లో బాధలు పడటము, ఇంతకు ముందు రుణాలు కట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా దగ్గరకు వచ్చి దూరం అవటం, ఒకరు మనల్ని రుణాలు ఇచ్చి అవహేళన చేసే పరిస్థితికి దిగజారటము, ఆ రుణ బాధలతో టెన్షన్ పడి ఆందోళన చెందటము, ఈ తరహా సంబంధించిన పనులు, కుటుంబ పరిస్థితులు స్థితిగతులు వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి సరిగా లేక బాధపడుతున్న అంశాలు ఏవైతే ఉండి వసూలు చేయాల్సిన రుణాన్ని కూడా సరిగ్గా వసూలు చేయలేక బాధిస్తున్న అంశాలు ఏవైతే ఉన్నాయో అది మీకు ఈ మకర రాశి కలిగిన వారికి 2024 సంవత్సరంలో దాన్ని తప్పకుండా మీరు సాధించి మీ రుణ బాధల నుంచి బయటపడి మీకున్నటువంటి రుణ సమస్యల నుంచి కూడా పూర్తిగా బయటకు వచ్చి ఏదైతే మీరు రుణ బాధలతో బాధపడుతున్నటువంటి ఇబ్బంది పడుతూ అప్పు సొప్పులతో పీడించబడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరంలో పూర్తిగా మీకు వైదొలిగిపోతాయి. ఈ సంవత్సరంలో చాలా గొప్ప గొప్ప శుభవార్తలు వినటం కానీ, రుణాన్ని పూర్తిగా జీరో చేయటం కానీ, మీకంటూ ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునేటటువంటి విధంగా మీకు భగవత్ సంకల్పం అనుకూలత, అలాగే ఆదాయం ఉంది, అలాగే మీ సమస్య నుంచి బయటపడే యోగం ఉంది. కాబట్టి ఈ సంబంధించిన పనుల్ని మీరు నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత పూర్తిగా మీరు పూర్తి చేసే ప్రయత్నం చేయటం చాలా మంచిది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి ఈ 2024 సంవత్సరంలో ఈ మకర రాశి కలిగిన వారిలో ముఖ్యమైనటువంటి పనులు ఒక్కొక్కరికి అద్దింట్లో ఉండేవారికి సొంత ఇల్లు కట్టుకోవాలని, కొంతమంది పిల్లలకి ఎదిగిన తర్వాత వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేయాలని, పిల్లలు పెద్ద పెద్ద స్టడీస్ కోసం చదువుల కోసం మంచి స్థాయికి వెళ్ళాలి, వాళ్ళ యొక్క జీవితం బాగుండాలనుకునే తల్లిదండ్రులు కానీ, ఇంట్లో గత కొంతకాలంగా ఏదైతే బాధించబడుతున్న సంఘటనలు ఉన్నాయో ఆ బాధల్లో నుంచి బయటపడాలనుకునేవారు, ఆ సమస్యలు పూర్తిగా తీరిపోవాలనుకునేవారు, వారి వారి యొక్క జీవిత విధానంలో ఏ సమస్య ద్వారా అయితే గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు జరుగుతాయో అవి ఈ సంవత్సరంలో కుటుంబంలో విందు వినోదాలకు సంబంధించినవి కానీ, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, అలాగే గృహాలు ఇల్లు కొనుక్కొని భూములు విలువైనవి కొనుక్కోవాలి, గృహాలు నిర్మించాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం తప్పకుండా ఈ మకర రాశి కలిగిన వారికి కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ భూములు కొనుగోలు చేసేవి, పిల్లల పెళ్లి విషయంలోనూ, శుభ కార్యక్రమాలు, గృహ నిర్మాణాలు ఇవన్నీ కూడా మీకు మీ యొక్క ధైర్యంతోనూ ఈ సమయకాలం మీకు కలిసి వస్తుంది. కాబట్టి ఆ భగవంతుడి సంకల్పంతో మీరు ఏ బాధల నుంచి అయితే అధిగమించి ఎక్కడైతే మీకంటూ ఒక స్థిరత్వం నిలబెట్టుకోవాలనుకుంటున్నారో అది ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి వాటన్నిటినీ కూడా మీరు సమకూర్చుకునే ప్రయత్నాల్లో ఎక్కడ కూడా మీరు వెనక తిరిగి చూసే పని మీకు ఉండదు. కాబట్టి ఆ పనులు మీకు ఏమైనా ఉండుంటే వాటిని మీరు ఆలస్యం చేసుకోకుండా వాటిని పూర్తి చేసే ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగిన వారికి ఆత్మబలము, కాస్త ధైర్యము ఈ సమయకాలంలో ఎక్కువగా చేకూరుతుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ పరిస్థితులతో పాటు బంధుమిత్రులతో పరిచయాలు ఏర్పడతాయి, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా ఏర్పడతాయి. అలాగే మీరు ఏదైతే ఒక నిర్ణయం ఆలోచించుకుని చేస్తారో అది మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలను కూడా పొందుతుంది. అలాగే మీకు శత్రువుల మీద గెలిచేటటువంటి యోగము, శత్రువుల మీద గెలుపును సాధించేటటువంటి పరిస్థితి, మీకు చెడు చేయాలనుకునే వ్యక్తుల ముందే మీరు ఒకప్పుడు ఎక్కడైతే కోల్పోయారో అక్కడే తిరిగి నిలబడే పరిస్థితులు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా జరుగుతుంది. కొంతమంది ఆరోగ్యాల విషయాలలోనూ స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా పెద్దవాళ్ళకి అనారోగ్య సంబంధించినటువంటి సమస్యలు తలెత్తేటటువంటి పరిస్థితులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాలలో మాత్రం కొంత మెడిసిన్ వాడేటటువంటి పరిస్థితులు, సిజేరియన్ ఆపరేషన్లు జరిగే పరిస్థితుల నుంచి మీరు బయటపడాలనుకుంటే ఈ సమయకాలంలో, ఈ సంవత్సరంలో మీకు దేవుడి దగ్గర ఆగిపోయినటువంటి పాతవి ఏదనంటే మీకు ఇంతకు ముందు మొక్కుబడులు కానీ, ముడుపులు కానీ, దేవుడి యాత్రలు కానీ, దైవ కార్యక్రమాలు ఇంత ముందుకు ఏదైనా ఆగిపోయినవి ఏదైతే ఉన్నాయో అవి ఈ సంవత్సర కాలంలో మొదటి మాసంలో చెల్లించండి. మీ ఆరోగ్య స్థితిగతులు బలపడటానికి చాలా చక్కగా మీకు సహకరిస్తుంది. అలాగే కుటుంబంలో మీకు ఏదైనా వ్యక్తిగతమైన అంశంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలు ఉండటం కానీ, కొన్ని బయట కొంతమంది వ్యక్తులతో విరోధాలు ఉండటం కానీ, ఈ తరహా వాటిలో మాత్రం వీలైనంత వరకు ఆ సమస్యల్ని మీరు పైకి లేపకుండా సర్దుమణిగే ప్రయత్నం చేయటం, ఆ సమస్యల్ని వీలైనంత వరకు మీరు శాంతియుతంగా మంచిగా మీరు మార్చుకునే ప్రయత్నాలు చేసుకోవడం ఈ సమయకాలం చాలా ముఖ్యం. ఇకపోతే కొంతమంది మిత్రులు కూడా శత్రువులుగా మారే యోగం, లేనిపోయినటువంటి చెప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని చెడగొట్టడానికి కొంతమంది కొన్ని ప్రయత్నాలు చేయొచ్చు. కాస్త మీరంటే గిట్టనటువంటి వారు మీ మీద లేనిపోయిన బురద జల్లే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. కాబట్టి ఆ వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని పర వ్యక్తులతో స్నేహాలు, పరాయి స్త్రీ స్నేహాలు, కొన్ని చెడు స్నేహాలు, చెడు వ్యక్తులతో చెడు వ్యసనాలతో కూడిన పనులు, వ్యక్తిగతంగా మిమ్మల్ని ఆ ఉన్న ఒక్క భాగమైనటువంటి అవమానం అనేది అది మీకు నలుగురిలోనూ సమాజంలోనూ ఇంట్లో ఉన్న వారి ద్వారాగో మీరు చేసే ప్రవర్తనలు సరిగా లేకపోవటం వలన మీరు అవమానాలు పడే పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఈ మకర రాశి కలిగినటువంటి వారిలో కొన్ని వివాహేతర సంబంధాల వలన కానీ వారు వారు తీసుకున్న నిర్ణయాలు సరిగా లేకపోవటం, అంతరాత్మ తప్పుని చెబుతున్న చేసేటటువంటి తప్పుడు పనుల వలన కానీ మీరు కాస్త చాలా చెడ్డ పేరుని కూడగట్టుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ వ్యవహారాల్లో మాత్రం వీలైనంత జాగ్రత్తగా ఉండటం మంచిది. అదేవిధంగా మీ వ్యక్తిగత జీవితాలలో కొంతమంది పర్సనల్గా కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ, పెద్దవాళ్ళ నుంచి రావాల్సినటువంటివి కొన్ని ఆస్తిపాస్తులు సంబంధించినవి ఆగిపోయినవి కూడా ఈ సమయకాలంలో మీకు నెరవేరుతాయి. అలాగే విడిపోయినటువంటి వారు కలుస్తారు, దూరం అవుతున్నటువంటి వారు దగ్గర అవుతారు. కొన్ని పరిస్థితుల వలన అభిమానంగా ఉన్న భార్యాభర్తలు దూరమైనా, ప్రేమ అభిమానంగా ఉన్నటువంటి వారు దూరమైనా తిరిగి ఒకటే అవకాశం కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కాబట్టి మొదటి మాసమైనటువంటి జనవరిలో, ఫిబ్రవరిలో మీకు ఏదైతే సంపాదించినటువంటి రూపాయి 10 రూపాయలు ఉంటుందో అంత 10 రూపాయల ఖర్చు అనేది ఈ మాసకాలంలో మీకు అధికంగా ఉంటుంది. కాబట్టి పెట్టేటటువంటి ఖర్చు మీకు అవసరాలకు సంబంధించింది, మీకు కొన్ని పరిస్థితులు తప్పని పరిస్థితులు పెట్టాల్సినటువంటి ఖర్చు ఈ 2 నెలల కాలంలో అధికంగా ఉంటుంది. వృధా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఈ 2 మాసాల్లో కాస్త జాగ్రత్త పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము ఈ 2024 సంవత్సర కాలంలో మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా పక్కవారు పైన వారి సలహాలను తీసుకొని పాటించడం మానేసి మీ అంతరాత్మ చెబుతుంది, మీ మనసు కనిపించింది, మీ కుటుంబీకులలో తల్లిదండ్రులు కానీ మీకు గురువులు కానీ ఈ తరహా సంబంధించిన సలహాలు విని మాత్రం ఫాలో అవ్వటం మీకు చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏ పర్సనల్ సమస్యలు ఉన్నా, ఏదైనా సమస్యలతో మీరు సతమతం అవుతూ ఉన్నా, గత కొంతకాలంగా మిమ్మల్ని బాధిస్తున్న సంఘటన ఏదైనా ఉంటే మాత్రం వాటి నుంచి మీరు ఏదైనా పరిష్కారాలు ఫలితాలు పొందాలనుకుంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేయండి. మీకు తప్పకుండా 100% మీ సమస్యకు తగు పరిష్కారాలు తెలియపరచటము, ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి రెమెడీస్ కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇంకా మేము చెప్పే ఎన్నో అద్భుతమైన విషయాలని మా వీడియోలను పూర్తిగా మీరు చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యూఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.